ఎంతో ప్రసిద్ధిగాంచిన వెయ్యి స్తంభాల ఆలయంలో ఈరోజు మహాశివరాత్రిని పురస్కరించుకొని జరిగినటువంటి పూజలు కానివ్వండి, ఈరోజు జరిగే కళ్యాణం గురించి, ప్రత్యేక పూజల గురించి, అలానే ఇప్పటివరకు ఎంతమంది భక్తులు ఇక్కడ స్వామివారికి అభిషేకం చేశారు, మరిన్ని ఏర్పాట్ల గురించి ప్రధాన అర్చకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ముందుగా మీకు మహాశివరాత్రి శుభాకాంక్షలు.
మీ ద్వారా కూడా ప్రతి ఒక్కరికి కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు, శుభాశిస్సులు.
ఈరోజు సుమారు ఎంతమంది దర్శనం చేసుకునే అవకాశం ఉంది? అలానే అభిషేకాలు సామూహికంగా నిర్వహిస్తున్నారా, ఎలా ఉండబోతున్నాయి? ఈరోజు ఇక్కడ ప్రత్యేకంగా ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు అని ముఖ్యంగా కళ్యాణం.
ఇంటై వటుడింటై అనేది మనకు శాస్త్రవచనం. ఏదైనా కానీ అధికంగా పెరగడం అనేది మనకు ప్రకృతిలో ఉన్నటువంటిది. ఎందుకంటే ఒకప్పుడు శివరాత్రి చూసుకుంటే ఇక్కడ వందల సంఖ్యలో కనిపించేవారు. ఇప్పుడు గత 10 సంవత్సరాల క్రితం చూసుకుంటే వేల సంఖ్యలో కనిపించారు. ఇప్పుడు లక్షల సంఖ్యలో కనిపిస్తున్నారు. ఇప్పటివరకే నాకు తెలిసినంత వరకు అటు అభిషేకాలే అనుకోండి, ఇటు ధర్మదర్శనాలే అనుకోండి, ఇంకా ఏదైతే సేవలు ఉన్నాయో సేవా టికెట్ వాళ్ళే అనుకోండి, సుమారు 3 లక్షల మంది దాకా దర్శించారనేది మాకు అంచనా ఉన్నది. ఎందుకంటే ఇక్కడ 1000 సంవత్సరాల క్రితం నుంచి వరంగల్ జిల్లాను కాపాడుతున్నటువంటి స్వామివారు, అలాగే బ్రహ్మసూత్రం గల లింగం, పీఠమంతా కూడా శ్రీచక్రాకారంలో ఉన్నటువంటి లింగం, కేవలం దర్శన మాత్రం చేత్రమే 108 రెట్ల ఫలితం ఇచ్చేటటువంటి స్వామివారు. అలాగే మహిళలకు స్థానం లేదు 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 అని ఎన్నో నుంచో వింటున్నటువంటి సమయాన ఇక్కడ రుద్రేశ్వరుడు రుద్రమదేవి పూజ చేసింది. కాబట్టి మహిళలు వాళ్ళ యొక్క మనసులో ఉన్నటువంటి కోరికలు, మనోభీష్టాలు నెరవేరాలని అధిక సంఖ్యలో పాల్గొనమని ఇక్కడ ఆనవాయితీగా వస్తున్నది. అలాగే శివ కళ్యాణము అంటే శివరాత్రి రోజే ఎందుకు చేయాలి? శివరాత్రి రోజు సతీదేవిని స్వామివారు కళ్యాణం చేసుకున్నారని, అలాగే రాత్రి 12 సమయాన లింగరూపంలో ఉద్భవించాడని మనకు శివపురాణము, అలాగే స్కాంద పురాణం కూడా తెలియజేస్తున్నది. దానికి అనుకూలంగానే మనకు చారిత్రాత్మక వెయ్యి స్తంభాల దేవాలయంలో ఈరోజు శివరాత్రి సందర్భంగా ప్రాతకాలంలో 3:30 గంటలకు సుప్రభాత సేవ, మూలగణపతి పూజ, అలాగే ఈసారి బుధవారంతో కూడినటువంటి మహాశివరాత్రి. బుధుడు బుద్ధికి కారుడు, అలాగే గ్రహాలకు అధిపతి శివుడు. కాబట్టి నేటి యువతరంలో మార్పు రావాలి. ఎందుకంటే చాలామంది శ్రమించి చదివినా కానీ పరీక్షలు దాకా పోయి రాలేనటువంటి ఎంతోమంది ఉన్నారు, ర్యాంక్ రాని వాళ్ళు. అలాగే ఉద్యోగం రాని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దాంతోపాటు చిన్ననాటి నుంచలే కంప్యూటర్లకే అనుకోండి, సెల్లులకే అండి అడిక్ట్ అయ్యి విచిత్రమైనటువంటి వ్యాధికి గురవుతున్నారు. దాంతోపాటు ఇంకోటి ఏమిటంటే చెడు వ్యసనాలు, చిన్ననాటి నుంచలే చెడు వ్యసనాలు, మద్యపానమే అనుకోండి, ఇతరత్ర ఇంకా ఏదైనా కానీ దాని ద్వారా వారి శరీరాన్ని వారే మైమరిపించుకొని ఏదో తీవ్రమైనటువంటి సంఘటనలు వాళ్ళకి అసలు ఈ వయసులో వాళ్ళు ఇది చేస్తారా అనిపించే విధంగా కూడా చాలామంది చేస్తున్నారు. వారు మాత్రం ఈ శివరాత్రి చాలా విశేషదాయకం. కాబట్టి ఆకుపచ్చ ద్రాక్షరసంతో ఎవరైతే అభిషేకం చేస్తారో వారికి బుద్ధి మారుతుంది. దేశానికి కానీ రాష్ట్రానికి కానీ వారి కుటుంబానికి కానీ ఉపయోగపడే విధంగా వారికి మార్పు అనేది వస్తుంది. అదేవిధంగా మనం చెప్పాము, పొద్దున అఘోర పాశుపతంతో 11 లీటర్ల ద్రాక్షరసంతో అభిషేకించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మీకు ఇంతకుముందు చెప్పినట్టు విధంగా ఎంతోమంది సామూహికంగా రుద్రాభిషేకాలు 1.5 లక్షల మంది కూడా చేసుకున్నారు. ఈ అభిషేకాలు రాత్రి 10:30 వరకు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ మనకు శివరాత్రి రోజు అనేది శివుడికి అభిషేక ప్రియో శివ కాబట్టి అందరికి అందుబాటులో ఉండాలని చెప్పేసి అంత సమయాన్ని వెచ్చించడం జరుగుతుంది. దాని తర్వాత శివ కళ్యాణము సాయంత్రం 6:30 గంటలకు రుద్రేశ్వర స్వామివారు, ఇంతకుముందు చెప్పిన శ్రీచక్ర పీఠం మీద శివలింగం, అర్ధనారీశ్వరుడు తన అర్ధభాగాన్ని ఇచ్చినటువంటి స్వామివారికి శివరాత్రి రోజు శివ కళ్యాణం ఇటువంటి క్షేత్రాలలో జరగడం అంటే ఎంత కన్నుల పండుగ ఉంటుంది. ఒకప్పుడు ఒక్కరు ఇద్దరు కళ్యాణం చేసుకునేవారు, నేడు వందల మంది. కాబట్టి ఆ కళ్యాణం కూడా నిర్వహిస్తున్నారు. అలాగే లింగోద్భవము ఏదైతే లింగాకారాన్ని ఉద్భవించారో రాత్రి 12 నుంచి తెల్లవారుజామున 7 గంటల వరకు కూడా 150 లీటర్ల పాలు, 50 లీటర్ల పెరుగు, సుమారు 50 లీటర్ల నెయ్యి, 20 లీటర్ల తేనె, 31 కిలోల చక్కెర, వీటితోనే స్వామివారికి 111 రుద్రాలతోని మహారుద్రాభిషేకం కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే తెల్లారుజామున 7:30 గంటలకు కూడా స్వామివారికి మహానివేదన, హారతి, మంత్రపుష్పంతో ఈ అభిషేకాలు అనేవి ముగిస్తాయి. అలాగే గురువారం రోజు సాయంత్రం ప్రదోష సమయంలో నాగవెల్లి సదస్యము ఏదైతే నిన్న చేసిన ఈరోజు చేసేటువంటి కళ్యాణానికి రేపు చేయడం జరుగుతుంది. అలాగే శివరాత్రి ఇక్కడ 5 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు చేస్తారు. నిన్నంజలి ప్రారంభమైనాయి. శుక్రవారం రోజు కూడా ఇంతమంది భక్తులు వచ్చారు. అవాంఛిత ఘటాలు ఏ కూడా జరగకుండా స్వామివారు కాపాడారు. స్వామివారికి ఇంత అభిషేకాలు చేశారు కానీ నైవేద్యాలు పళ్ళే సమర్పించారు, మహానైవేద్యం సమర్పించలేదు. పొద్దున ఎప్పుడో ఫస్ట్ పూజలో సమర్పించినటువంటి నైవేద్యమే కాబట్టి స్వామివారి 50 కిలోల పెరుగన్నంతోనే అన్నపూజ, అలాగే అన్నప్రసాద వితరణ కూడా ఉంటుంది శుక్రవారం రోజు. చివరి రోజు ఈసారి శనివారం కలిసి వచ్చింది. ఎక్కడైనా గుడికి క్షేత్రపాలకుడు కాలభైరవుడు లేదా మన తిరుపతి క్షేత్ర వరాహస్వామి వారు ఉంటారు. ఇక్కడ మనకు హనుమంతుల వారు, కాబట్టి హనుమంతుల వారి చందనోత్సవము, స్వామివారి లక్ష పుష్పార్చన, మహాపూర్ణాహుతితో ఈ పూజలు అనేది నిర్వహించడం జరుగుతుంది.
అలానే ఇక్కడ అభిషేకాన్ని చూసుకుంటే మగవారు కానివ్వండి, మహిళలు కానివ్వండి, సాంప్రదాయ దుస్తులతో వస్తేనే ఇక్కడ అభిషేకం నిర్వహిస్తారు. అలానే మగవారు షర్ట్ ఇప్పి ఖచ్చితంగా లోపల అభిషేకం చేయాలి, దానికి కారణం?
మనము 33 కోట్ల దేవతలను పూజించడం అనేది మన హిందూ ధర్మం. దాంట్లో కేవలం మనం ఏదైనా ముట్టుకోగలుగుతాము, స్వామివారి దగ్గర వెళ్తామంటే అది లింగ రూపం. కాబట్టి అటువంటి అన్ని మంచి అవకాశం ఇచ్చినటువంటి స్వామివారికి మనము ఎంత సాంప్రదాయంగా వస్తే అంత మనకే ఫలితం.
ఒకవేళ ఇప్పుడున్నటువంటి కొన్ని మార్పులలో ఏం మార్పు చేయాలయ్యా అంటే, యువతరం ఏదైతే మగపిల్లలు ఉన్నారో లుంగీ కట్టుకోవడం, చొక్కా బనిని తీసేయడం, నుడద భస్మధారణ చేయడం, ఓం నమః శివాయ మంత్రం జపించడం, అలాగే మహిళలు అయినారో లంగా హోనీలు కట్టుకోవడం, లేదా నిండుగా వస్త్రాలు వేసుకోవడం, పైన షర్ట్లు కాకుండా, జుట్లు విరబోసుకోకుండా, గాజులు వేసుకొని బొట్టు పెట్టుకొని వస్తే ఎక్కువ ఫలితం వస్తుంది. ఇదే సాంప్రదాయం మనకి, ఇంకోటి అవసరం లేదు మనకి. ఇక్కడ మన పూర్వీకులు ఏం చెప్పారో అదే సాంప్రదాయం పాటిస్తే సరిపోతుంది.
విన్నారు కదా, ఈ రోజు నుంచి రేపు కళ్యాణం జరిగే వరకు కూడా స్వామివారికి అన్నప్రసాదము అలానే అభిషేకాలు కూడా జరుగుతూనే ఉంటాయి. భక్తులందరూ కూడా శనివారం వరకు ఇక్కడ కళ్యాణంతో పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం ఇప్పుడు సాంప్రదాయ దుస్తులతో రండి అంటూ కూడా ఆయన చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.